తెలంగాణ కోసం ఏ స్వార్థం లేకుండా విద్యార్థుల పోరాటం చేశారని నిస్వార్థంగా సిద్దిపేటలో కూడా పదిహేను వందల రోజులు సిద్దిపేట ప్రజలు పోరాటం చేశారని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం అన్నారు తెలంగాణలో ఆకలి చావులు ఉండకూడదని ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావాలని రాష్ట్ర అభివృద్ధి కోసం పోరాటం చేద్దామని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం పిలుపునిచ్చారు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎన్జిఓ భవన్ లో తెలంగాణ ఉద్యమకారుల వేదిక అధులలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సభలో ఎమ్మెల్సీ కోదండరాం పాల్గొన్నారు ఈ సందర్భంగా వారికి సన్మానించారు అందరూ సంఘటితంగా పోరాడితే తెలంగాణ ఒక్కడినే కోట్లాడిన నేనే ఎళ్ళుకుంటా నా కుటుంబం కోసం ఎలుకుంటా అని పరోక్షంగా కేసీఆర్ విమర్శించారు దీంతో ఇవాళ ఖజానా ఖాళీ అయిందన్నారు ప్రభుత్వంతో కోట్లాడాలని కానీ నాకు ఇప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి ఇంకొకరి అయితే చెప్పలేం కదా ఇంకొకరి అయితే చెప్పలేం కాబట్టి పోయి చెప్పుకుందాం అనేది ఒక ఆలోచన అందరిలో వచ్చింది నాకు కూడా సంతోషమే అనిపిస్తున్నది ఆడి చేరుతాయనే నమ్మకం కూడా ఉన్నది అందరికీ గవర్నమెంట్ దాకనైతే పోతుంది ముచ్చట ఎవరో వచ్చి తీసుకుపోయి చెప్పైతే వస్తారు అనే ఒక విశ్వాసం కూడా అందరిలో ఉంది ఇది నాకు సంతోషాన్నే కలిగిస్తున్నది తప్పకుండా మనమందరము ఈ ఈ విషయాలపైన దృష్టి పెట్టవలసిన అవసరం ఉందని అంగీకరిస్తూ కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాక అందరం ఏమనుకున్నామంటే మనోడే గవర్నమెంట్లో ఉంటాడు ఇట్లా పోయి చెప్తే పనులు అని చెప్పి ఆ రోజు అందరం కూడా ఆశపడ్డాం ఇక్కడ ఉన్నోళ్ళందరూ కొట్లాడినోళ్ళే అనేక మంది యువతి యువకులు అమరులైపోయినారు వాళ్ళైతే మళ్ళీ వెనక్కి వచ్చేటోళ్ళు కాదు ఈ తెలంగాణలో ఏదో చేసుకొని కూర్చుందామనే ఆశ కూడా వాళ్ళకు లేదు ఏం కోరుకున్నామంటే మన గవర్నమెంట్ ఉంటుంది మన మాట ఇంటారు మన సమస్యలు పరిష్కారం అని అనుకున్నాం కానీ మన రాష్ట్రంలోనే మనం కొట్లాడిన వాళ్ళమే పరాయోళ్లం అయిపోయినాం మనం ముచ్చటే ఒడు ఇనకుండా అయిపోయింది అరణ్య రోదనైపోయింది మనందరిది కూడా ఏదైనా రోడ్ల మీద పడి కొట్లాడుతుంటే పత్రికలు వస్తే కొన్ని అయితే అయినట్టు లెక్క లేకపోతే లేదు అట్లా మనం ఒక ప్రయత్నం చేయవలసిన దుస్థితిలోకి నెట్టబడ్డం అనేక సమస్యలు గెస్ట్ లెక్చరర్లకు కాంట్రాక్ట్ లెక్చరర్లను రెగ్యులరైజ్ చేస్తామన్నారు ఒక ఐదు వందల మంది మిగిలిపోయింది వాళ్ళకు కూడా చేస్తే అయిపోయాయి ఈ గెస్ట్ కాంట్రాక్ట్ లెక్చరర్ అంటే రెగ్యులరైజ్ చేయమని అడుగుతున్నారని చెప్పి ఇప్పటి నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థ ఉండదు రద్దు చేస్తున్నామని అన్నారు ఇట్లా అనేక రకాలైనటువంటి సమస్యలు చెప్పేవాడు లేడు చెప్తే పట్టించుకునేవాడు లేడు ఫైల్ ఏదన్నా పుటప్ చేయించితే నేల మాలిగంలో పడితే మాత్రమే అది బయటకు వచ్చే ముచ్చటే లేదు పదివేల ఫైళ్ళు ఆ రకంగా అక్కడ పడిపోయి చివరి అక్కడికి మొన్న అవి వెలుగులోకి వచ్చినాయి ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్కి పోతే ఇలా ఫైల్ అన్నీ తీసి మళ్ళీ నోట్స్ రాయటం మొదలైంది మళ్ళీ దాన్ని మొదటి నుంచి ఆ ఫైల్ పుటప్ చేయటం ప్రారంభమై మల్లన్న సాగర్ తెచ్చి కడితిరి యాభై టీఎంసీలు అంటే అప్పుడు లేదు ఇప్పుడు లేదు ఎప్పుడు కూడా యాభై టీఎంసీలు నిల్వ చేయటం సాధ్యం కాదు ప్రమాదకరము తెలిసి తెలిసి యాభై టీఎంసీలు గడితివి ఇండ్లు ముంచితివి జనాలను లేపి ఇంకొక ఆడ పెడితే అక్కడ పని దొరకకపోయా బతుకు తెరువు లేకపోయి ఏం చేయాలి మేమని ఇవాళ మీరు పోతే ఆ గజ్వేలు శివారులో ఉంటాయి వాళ్ళు ఎంత ఏ ఏడుపు వాళ్ళ ఒకటే తక్కువ మీరు ఆ ఇండ్లలోకి పోతే దుఃఖానికి ప్రతిరూపము ఆశి కాలనీ అనేది అట్లా కాలనీని తయారు చేస్తారు